బాడీ చేస్తున్నాం, చేంజ్ చేస్తున్నాం అన్ని. డబ్బా బాడీ తీసేస్తున్నాం.
2020 MODEL Ashok Leyland DOST LS బండి అన్న. ఇగో కంటైనర్ బాడీ ఉంది. ఈ బాడీ తోటి ఇట్లనే కావాలంటే ఇచ్చేస్తా. ఇవాళ సాయంత్రం దాకా చూసి, లేదంటే దీనికి రేపు కొత్త బాడీ వేసేస్తా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బాక్స్ బండి గురించి కాల్ చేయరు. బండి మాత్రం సూపర్ ఉంది, ఒరిజినల్ బండి, ఒరిజినల్ క్యాబిన్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, చూసుకోరు. ఇగో 1,25,000 తిరిగింది. ఇగో ఇది నేను ప్యాచ్ వర్క్ చేయించిన ఇక్కడ, ఈ కలర్ చేసి ఇచ్చేస్తా. దాని మట్టుకు సూపర్ ఉంది. 9 సిరీస్ వస్తుంది బండి, ఫ్యాన్సీ నంబర్. ఇది వెల్డింగ్ పోయింది. వీటికి వెల్డింగ్ కొట్టి దీని మీదకి మళ్ళీ పట్టి కొట్టి ఇచ్చేస్తా. సూపర్ ఉంది. ఇగో డోర్ కూడా ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నెంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60, రెండింటి మధ్యలో కామారెడ్డి. ఇగో ఆ ప్యాచ్ వర్క్ చేసి కలర్ చేస్తే మీకు ఇంత కూడా ఏర్పడదు అన్న. సూపర్ ఉంటుంది బాక్స్. ఈ బాక్స్ కొత్తది కొనాలంటే మినిమం 70,000 ఏమో ఉంది, 70-80 ఉంటుంది. నాలుగుకి నాలుగు 50% ఉన్నాయి టైర్లు. డోర్ లాక్ చేసి. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.